Hello guys, good morning అందరికీ. ఈరోజు అయితే గ్రీన్ డే అంట. మావాడు అండి, మావాడు ఫుల్ గ్రీన్లో ఉన్నాడు, టాప్ టు బాడీ. మా చిట్టి తల్లి కూడా గ్రీనే అనుకోని కదా చిట్టమ్మ.
బాయ్.
వాళ్ళ అన్నకు లంచ్ బాక్స్ పెట్టింది మా చిట్టి తల్లి ఈరోజు. బాయ్ బాయ్, వీడియో స్టార్ట్ చేయగానే బాయ్ అంటుంది. పెట్టుకో, తిను తిను తిను. ఈరోజు గ్రీన్ డే అంట, గ్రీన్ డ్రెస్ అంట. చూద్దాం ఈరోజు స్కూల్లో పిల్లలు. నిన్న అనుకున్నా కానీ నిన్న కాదంట, ఈరోజు అంట. అయితే ఈరోజు చూడాలి, అయితే వీడియో తీయాలి. ఎంతమంది వేసుకున్నారో ఎంతమంది వేసుకోలేదో డ్రెస్ అయితే. ఏంటది బాబు చూస్తావా? హాయ్ బా గిచ్చక్రా మిసాల్ రైడ్, మిసాల్ రైడ్. బొట్టు పోయిందా? ఎప్పుడు నువ్వు ఎంటుకలు పెంచుతావేంది పిల్ల? పోయింది. ఉంది ఉంది. చిక్కు చిక్కు హాయ్ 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 చెప్పు. హాయ్ అను. Hi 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 hi.
ABC.
తాత తాత. ఏ నువ్వు ఏం రాస్తున్నావు ఈడ? నిన్నేం రాయాలి? హర్షవర్ధన్ రాయ్.
రాసిన.
అది టిఫిన్లు తిన్నారా అందరూ? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే స్కూలు 8:30కి ఏనంట, రోజు 9కి ఉండేది కదా, 12 గంటలకి వదిలేస్తారంట. ఇడ్లీ పెట్టినా కానీ తినలేదు, ఒకటే ఇడ్లీ తిన్నది. అది బాగా పులిసిపోయింది, పుల్లగా ఉండుట్లా తినట్లేదేమో మేము, అందుకని రైస్ అయితే అయింది. చికెన్ పికిల్, చికెన్ తొక్కుతోనైతే తినిపిస్తున్నా. అమ్మ చిట్టి తల్లి నువ్వు గిచ్చకి, అబ్బో నా తోలు చూడు. ఏమి ఏ పేరుకి. ఫ్రెండ్స్, ఈరోజు పిల్లలకైతే మొత్తం చదువు గిదువు ఏం చెప్పరు కావచ్చు, గేమ్స్ కండక్ట్ చేస్తారేమో. గ్రీన్ డే టాయ్స్ అయ్యి బొమ్మలు గిమ్మలు ఏమన్నా ఉంటే తీసుకురమ్మని చెప్పింది. కానీ మా ఇంట్లో ఏం లేదు, ఉన్నాయి కాకపోతే అన్ని మూట కట్టి నేను పైన పడేసిన. కింద ఉంటే పంపించేదాన్ని, ఇప్పుడు ఎవరు తీయాలి అవన్నీ కథలు, అందుకని ఏమద్దు, వాళ్ళ తండ్రులు వాళ్ళు పడతారు. తిని తిని చెత్త బండి వచ్చింది.
టైంకి చెత్త బండికి ఒకసారి దిగాలి, స్కూల్కి దింపేదానికి ఒకసారి దిగాలి, పాలకు ఒకసారి దిగాలి, మళ్ళీ తీసుకొచ్చేదానికి దిగాలి. నాలుగు సార్లు తిరిగేసరికి తలపానం తొక్కొచ్చేస్తుంది. అగో చింపేస్తుంది. అమ్మాయి, నువ్వు చదివినప్పుడు నీకు కొనిత్తంలే.
Yummy, yummy.
బుక్స్ కడిపోతుంది.
ఇగో మమ్మీ.
మంచిగా పెట్టుకో, ఆ బ్యాగ్లో పెట్టేసుకో. నిల్లోని చేసింది మా పాప. Claps mummy, claps, claps. Stand up. లే లే, ఒరే ఒరే, పడతావురా. చెల్లెలేస్తుంది. ఒరే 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 ఒరే. హాయ్ అను. హాయ్ హాయ్ ఫ్రెండ్స్. అబ్బా, హాయ్ ఫ్రెండ్స్. కంపుగా నాకు.
హాలద్దు.
గది కాదు పిచ్చి. అరే, ఇటు పడితే అటు పడతావు, అటు పడితే మళ్ళీ అటు పట్టు. ఉండు, ఉండు. పెట్టు పెట్టు. Bye. Hello madam, bye. వస్తాం డాడీ, నేను, చెల్లె, ఇంకా వాళ్ళ రమ్మంట. మెల్లగా మెల్లగా. చూడండి ఫ్రెండ్, ఇటు పోవట్లే, పోవడం లేదు కానీ మళ్ళీ తవో మళ్ళీ తవో అంటాడు. దీర్ఘాలు తీసి అందరు గ్రీన్ డ్రెస్సులనే ఉన్నారు చూసినావా? ఓ మెల్లగా ఉండు, నేను ఓపెన్ చేస్తా ఆగునా. ఇటు సైడ్ రోజు టీచర్ రాలే. బాయా పోవాలా? ఉండు. Bye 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 bye. మళ్ళీ వస్తా. ఎంత చక్కగా చెప్తున్నాడు బాయ్. దా, స్నానం చేయిస్తున్నాడు నీకు కూడా. దా. గ్రీన్ డే సెలబ్రేషన్స్ అమ్మా. వదిలిండ్రా లేదా ఇంకా పిల్లల్ని? ఆహాహా. అయిపోయిందా మేడం గ్రీన్ డే?
లోపల నుంచి వచ్చేటప్పుడే చెప్పాలి, బయటకు వచ్చేటప్పుడే చెప్పాలి.
ఎట్లా అంటే కట్టవుతున్నా.
ఆ?
కట్టవుతున్నా.
మెల్ల మెల్ల.
కొట్టిండు అన్న.
కొట్టిండా నిన్న?
నాకు.
ఇట్రా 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 ఇట్రా. ఉంటా ఉంటా బైక్ నడు, ముందు నడు. ఏం చేసిర్రా ఈరోజు స్కూల్లో?
స్కూల్లో ఏం చేయలే.
ఏం చేయలే. డాన్స్ చేసిర్రా?
డాన్స్ చేసిన.
అటు అటు పోవద్దు, పెంట పోతారు. ఏ పిచ్చా నీకు?
రేపు
అరే పోదనా? ఏయ్ ఇట్లా లేసి కడుతుందా?
చాలా వస్తుందా?
ఓలకు?
నువ్వే.
నువ్వే నాకా? కాళ్ళు అసలు లేసు విడిపోయింది చూడు, తీసేసినావుగా. సైడ్కు నడవకు, మిడిల్లో నడు. నడు. మాయరోగమా గట్టిపోతున్నావు? ఏయ్ కాలు మీద పడుతున్నాను. వచ్చి రాగానే చికెన్ కావాలన్నాడు మా వాడు, అందుకేనైతే ఇక చికెన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. దీంట్లోనైతే కాజు, కొబ్బరి, ఆనియన్, ఒక పచ్చిమిర్చి వేసి గసగసాలు వేసి అయితే వేయించుకున్నాను. దీని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే మసాలాలు అయితే తీసుకున్నాను తాలింపుకు. నెక్స్ట్ ఒక 100ది చికెన్ తీసుకున్నా. స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. చికెన్లోకి సరిపడా పిండి, గోధుమ పిండి కూడా కలిపేసుకోవాలి. వేడి నీళ్ళలో పెట్టిన కొంచెం మంచిగా టేస్ట్ రావడానికి. సో ఇప్పుడు పాన్ అయితే వేడైంది, నూనెనైతే బాగా వేడెక్కింది. ఏ లక్కీ ఏమవుతున్నాం? అల్లం పేస్ట్ వేసుకుందాం, కొంచెం మంచిగా వేగాలి. ఏ లక్కీ ఒక కూర దూదా, కూర అయ్యే దూదా. అది కొంచెం వేగిపోగానే మసాలా వేసుకోవాలి. అయితే వేగిపోయింది. తర్వాత ఈ మసాలా వేసేసుకుందాం, గుమ్మరిచ్చేసుకోవాలి, కలిపేసుకోవాలి. మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసేసుకొని దానిపైన సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. సాల్ట్ అయితే వేసుకుందాం, కలిపేసుకోవాలి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ బాగా ఉడకనిచ్చేద్దాం. అంతలోపు టమాటాస్ కట్ చేసుకుందాం. 1.5 తీసుకున్నా. దీంట్లో వేసేసుకోవాలి కట్ చేసి టమాటాని అయితే. దీంట్లో కాజు కుడక చిన్న కొంచెం హాఫ్ ఏంది అదే
ఆనియన్ వేసుకున్నాను, తర్వాత గసగసాలు వేసుకున్నాను, అవి వేయించుకున్నాను ఆయిల్లో. ఇదైతే ఇప్పుడు ఇవి కట్ చేసుకుని వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇదైతే ఇట్లా స్మూత్గా సేమ్ పిండి లాగానే అయితే, అయ్యో కింద వాయ, గ్రైండ్ చేసుకోవాలి. కథ ఇట్లుంటుంది. ఇవైతే ముక్కలైతే వేగినాయి. దీంట్లో పసుపు, దీంట్లోనే గరం మసాలా, చికెన్ మసాలా వేసుకొని కలిపేసుకోవాలి. ఆ మసాలా మొత్తం ముక్కలకి పట్టే విధంగా అయితే కలిపేసుకోవాలి. దీంట్లోనే కసూరి మెంతి ఇట్లా కొంచెం మెదుపుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ప్యూరీ అయితే దీంట్లో వేసేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకబెట్టేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. లాస్ట్లో కారం వేసుకోవాలి. ఇదైతే ఒక 5 మినిట్స్ నూనె పైకి తేలేంత వరకు దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఆమె తిన్నావా? చిచ్చిరి చిచ్చిరి అన్న ఇటువంటి అన్నయ్య పిండి ప్రిపేర్డ్. లక్కీ బాబు, ఏ ఏ పిచ్చి పిచ్చి, కింద లేదు మీద లేదు అన్నట్టు ఏందిరా ఆగి చెప్పులతో. ఇది కింద పడ్డ తీయాలని కొంచెం సెన్స్ అనేది లేదు నీకు. స్కూల్కి పోతున్నావు ఇంకా? కింద పడ్డదా టవల్? జరుగు, పర్లేదు పడతావు. ఏయ్ దిగు. ఒక్క 5 మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా. చూడండి, ఆయిల్ అయితే పైకి మంచిగా తేలింది. ఇప్పుడు దీంట్లో కారం వేసుకోవాలి. మీ టేస్ట్కు తగ్గట్టుగా కారం వేసుకోండి. ఇప్పుడే ఉప్పు కూడా చెక్ చేసుకోండి, టేస్ట్ అనేది తెలిసిపోద్ది. 1.5 స్పూన్ అయితే నేను వేస్తున్నాను కారం. కలిపేసుకోవాలి. కారం అయితే నూనెలో కొంచెం ఫ్రై అయ్యేంత వరకు అయితే మూత పెట్టేసుకుందాం. కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా ఆయిల్ పైకి తేలిన తర్వాత సరిపడా కొంచెం గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అయితే వేసేసుకోవాలి. కొత్తిమీర లాస్ట్లో వేసేసుకుంటే అంతే. ఇంకా ఒక 2 మినిట్స్ తర్వాత బా ఎంత బాగా అనిపిస్తుందో చూస్తేనే తినాలనిపించే విధంగానే అవుతుందో. మరి మీకు ఎట్లుందో తెలియదు కానీ సూపర్నా. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే మనం చపాతీలోకి తింటాం కాబట్టి కొంచెం గ్రేవీ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఇందాక మిక్సీ పట్టినాం కదా, దాంట్లోనే కొంచెం వాటర్ వేసిన. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. ఖతం అయిపోయింది. ఇంకా ఏ మాత్రం కదపకుండా మూత పెట్టేసుకుందాం. ఇంకా వాటర్ వేసుకున్న 5 మినిట్స్ తర్వాత లుక్ అయితే ఇట్లుంది. ఇప్పుడు బాగా మసులుతుందిగా, దాంట్లో కొత్తిమీర కట్ట ఒకటి వేసేసుకుందాం.
కొంచెం కలిపి కలపనట్టుగా కలిపేస్తే complete. Yummy yummy gravy chicken curry. అంతేనండి, సింపుల్. ఇప్పుడు చపాతీ అయితే వేసేసుకుందాం. ఇలా పిండిని రోల్ చేసుకొని కత్తిరితోనైతే ఇట్లా కోసేసుకోవాలి. అయితే సేమ్ టు సేమ్గా వస్తాయి అన్నమాట చపాతీలు అనేటివన్నీ. లేదంటే తూర్పుకు పడమటకి పోతాయి. సో అటు ఇటు పోనీయకుండా వీటిని మనం చందమామ లెక్క రాని ఇవ్వాలన్నమాట. కత్తిని వాడాలి. చందమామ లాగా రావాలంటే కత్తిని వాడుకోవాలి. చపాతీ కట్టెనా మీరు దీన్ని ఏమంటారో అంత తెలీదు. దీనిపైన అయితే చపాతీ పీట పైన అయితే ఆయిల్ గుమ్మరించేసుకొని దీని మధ్యలో పెట్టుకొని ప్రెస్ చేసుకొని రోల్ చేసుకోవడం. ఇంకా చందమామ లాంటి చపాతీ రెడీ. దీనిపైన వేసుకోవాలి, దాన్ని కాల్ చేసుకోవాలి. మొత్తానికైతే లాస్ట్కి ఒకటి మిగిలింది చందమామ లాంటి చపాతీ అయిపోయినట్టే. మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది చపాతీ. ఇంకా తిని టేస్ట్ ఎట్లుందో చెప్తాం అన్నమాట. కర్రీ వండడం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇచ్చుకోండి అబ్బా. తినవా?
ఉన్నారు. ఏ దాగుడు మూతలు ఆడుతున్నారు చీకట్లో. ఏం చేస్తున్నావు తల్లి? Like and share, subscribe. Bye Lucky, bye bye.